Congratulations. Yes.
Okay sir. Sir, okay sir.
These three members are the I I T toppers, I I T NEET toppers for the academic year two thousand twenty-four.
Okay sir. Okay sir. Okay sir.
Thank you, sir. Claps. So గట్టిగా క్లాప్స్తో మనం సార్కి thanks తెలియజేద్దాం.
Okay sir.
To my students who got the ranks in Satyam Academy I I T as well as the school academics. Congratulations all of you. And we are very happy to distribute the prizes for the I I T students. And Gudur ఆ, పట్టణంలోని ప్రజలందరూ కూడా ఈ గు- శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మనం థర్డ్ క్లాస్ నుంచి I Olympiad, third, fourth, fifth Olympiad and sixth, seventh, eighth, ninth, tenth also we have to con conduct this program, I I T program, Icon program. And దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మన ఆ, కోరుకుంటున్నాం. So thank you for this giving off.
ఈరోజు గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఐఐటి నీట్ ఫౌండేషన్ ప్రోగ్రాంకి సంబంధించి సో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్లో నిలిచిన విద్యార్థులకి ఈరోజు అవార్డ్స్ ప్రదానోత్సవం జరుగుతూ ఉంది. సో మా శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు స్కూల్ స్థాయి నుంచే ఐఐటి నీట్ సీటు లక్ష్య ఆ, సాధనే లక్ష్యంగా మా శ్రీ గాయత్రి స్కూల్ ఉపాధ్యాయ బృందం అంతా కూడా చాలా చక్కగా స్కూల్ స్థాయి నుంచే so maths, physics, chemistry, biology ఈ సబ్జెక్ట్స్ నందు సో చక్కటి కోచింగ్ ఇస్తూ ఉన్నాము. సో దానికి సంబంధించి, అకాడమిక్ ఇయర్కి సంబంధించి సో సంవత్సరం ఎండింగ్ సందర్భంగా ప్రైజెస్ ఇస్తూ ఉన్నాం. అలాగే మా విద్యార్థులు సత్యం అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఐఐటి నీట్ ఒలింపియాడ్ ఎగ్జామ్స్లో స్టేట్ లెవెల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్స్ కూడా సాధించడం జరిగింది. ఈ సందర్భంగా మా విద్యార్థులకు ఈరోజు బహుమతి ప్రదానోత్సవం చేస్తూ ఉన్నాం. సో శ్రీ గాయత్రి స్కూల్ ముందు నుంచి కూడా విద్యార్థుల్లో అంతర్లీనంగా దాగి ఉన్న ప్రతిభను వెలికితీసి వాళ్ళు భవిష్యత్తులో గొప్ప డాక్టర్స్గా, గొప్ప ఇంజనీర్స్గా, గొప్ప ఐఐటియన్స్గా రూపొందించాలనే సంకల్పంతో సో అద్భుతమైన మెటీరియల్తో, అద్భుతమైన ఫ్యాకల్టీతో ముందుకు వెళ్తా ఉంది. ఇందులో భాగంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి హైదరాబాద్ ఈ అభ్యాస అకాడమీ వాళ్ళతో కూడా టైఅప్ అవడం జరిగింది. సో ఈ అభ్యాస అకాడమీ సౌజన్యంతో వచ్చే విద్యా సంవత్సరంలో మన శ్రీ గాయత్రి స్కూల్ నందు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ విద్యార్థులకి ఈ ఒలింపియాడ్ ప్రోగ్రామ్, అలాగే sixth, seventh, eighth, ninth, tenth విద్యార్థులకి ఐఐటి నీట్ సీటే లక్ష్యంగా ఐకాన్ ప్రోగ్రామ్ని కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ అవకాశాన్ని సో గూడూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా, తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళ బిడ్డలు భవిష్యత్తులో ఐఐటి నీట్ సాధించాలనే లక్ష్యం ఉన్నట్లయితే అతి తక్కువ ఫీజులతో మన స్కూల్ స్థాయి నుంచే ఐఐటి నీట్ ఫౌండేషన్ని శ్రీ గాయత్రి స్కూల్లో అందిస్తూ ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు ఉపయోగించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈరోజు ఎవరైతే మా విద్యార్థులు ఐఐటి నీట్ ఫౌండేషన్ ప్రోగ్రాంలో టాపర్స్గా నిలిచారో వాళ్ళందరికీ కూడా సో కంగ్రాచులేషన్స్. అలాగే స్టేట్ టాపర్స్ ఈప్సితశ్రీ, లోకేష్, నెక్స్ట్ యాచన, నెక్స్ట్ జగదీశ్వరి, మనస్వి, సో వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, అలాగే ఐఐటి ఫౌండేషన్కి అద్భుతంగా కోచింగ్ ఇచ్చిన మా టీచర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you, thank you very much.
Gayatri E M high school గురించి మనం చెప్పుకోవాల్సిందంటే ఇరవై ఏళ్ళుగా మనం అంటే ఇరవై ఏళ్ళుగా నేను నాకు ఈ సంబంధం ఉంది మా శివకుమార్ రెడ్డితో. ఆయన ఐఐటి కావచ్చు, అదేవిధంగా ఎంసెట్ కావచ్చు, బీఈడి కావచ్చు, టీటీసీ కావచ్చు, ఇలాంటి ఎన్నో స్టేట్ ర్యాంకుల్ని అవలీలగా సాధించగలిగిన సమర్థుడైన మా శివకుమార్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం. ఎందుకంటే గూడూరు పట్టణంలో అంటే ఇంత చిన్న మున్సిపాలిటీలో మనకు దేవుడిచ్చిన ఒక వరంలాగా ఈ ఒక గాయత్రి ఎం హై స్కూలు కరస్పాండెంట్ మా శివకుమార్ రెడ్డి గారు అంటే ఫీజులతో సంబంధం లేకుండా ఆయన మినిమం ఫీజులు తీసుకుంటూ రేపు కూడా మీరు మళ్ళీ రేపు కూడా మేము వస్తాం. ఎందుకంటే ఎంసెట్ ర్యాంకులు ఖచ్చితంగా మనకే వస్తాయి. ఎందుకంటే జిల్లా స్థాయిలో కూడా మనకే వస్తాయి. ఎందుచేతనంటే ఆ విధమైన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఉన్నారు ఇక్కడ. అంటే సాధన చేసే ఉపాధ్యాయులు ఉన్నారు. ఇంట్లో తల్లిదండ్రులు ఎంత క్రమశిక్షణగా ఉంటే బిడ్డలు ఏ విధంగా క్రమశిక్షణగా ఉంటారో దానికి ఒక ఈఎంఐ స్కూలు కరస్పాండెంట్ గారు ఆయన అంత డిసిప్లిన్గా అంత క్రమబద్ధీకరణగా ఉంటాడు. ఏ విషయం కూడా ఎడ్యుకేషన్ అంటే ప్రాణం, నేను ఎన్నోసార్లు చెప్పున్నా. ఆ ఎడ్యుకేషనానికి ప్రాణం పోస్తున్న మా గాయత్రి ఎంఐ స్కూలు యాజమాన్యానికి అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా నీట్లో రేపు ఐఐటిలో ఈ పిల్లలు సిక్స్త్ నుంచి నైన్త్ వరకు అంటే మా శివకుమార్ రెడ్డి గారు రెండో సంవత్సరంలోనే మంచి సాధన పెట్టాడు బిడ్డలకి. ఎందువల్లంటే ఇప్పుడు ఉండే ఈ కంప్యూటర్ యుగంలో ఈ చాలా అవసరం కూడా. అందుచేతన సిక్స్త్ నుంచే అంటే నాన్న ఈ స్కూల్లో మీరు చదువుతున్నందుకు గర్వపడాలి, గర్వపడేటట్టు రేపు ర్యాంకులు కూడా వస్తాయి. ఎందుకంటే నాకు ఈ స్కూల్ బలం తెలుసు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి ర్యాంకులు వస్తాయి. అందువల్లే మీకు ఏరియా దగ్గర టెస్ట్ పెట్టినా కూడా స్టేట్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ కూడా రాగలిగి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మును ముందు రేపు మంచి భవిష్యత్తులో మంచి ప్రయోజకులయ్యి మీరు కూడా కొంతమందికి సహాయం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా నన్ను ఇక్కడికి
ఈరోజు శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో స్కూలు ఐఐటి నీట్ ఫౌండేషన్లో స్టేటు మరియు స్కూలు టాపర్స్ నిలిచిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ప్రత్యేక అభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంకొక ముఖ్య అతిథి మా మిత్రుడు కడివేటి చంద్రశేఖర్ గారికి, ఈ స్కూలు కరస్పాండెంట్ సుకుమారెడ్డి గారికి, ఈ స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకి ఆశీస్సులు. ఇప్పుడే మన కరస్పాండెంట్ గారు చెప్పారు, గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు స్కూలు నుంచే ఐఐటి నీట్ని పిల్లలకి నేర్పించి తద్వారా భవిష్యత్తులో వాళ్ళు ఉన్నత స్థాయికి వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా గాయత్రి ఇంగ్లీష్ మీడియంలో చదువు చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కష్టపడకుండా ఇష్టపడి చదవాలని, తద్వారా మీరే కాకుండా మీ కుటుంబము, మీ బంధువులందరూ కూడా మిమ్మల్ని గౌరవించాలని చెప్పని, ఆ స్థాయికి ఎదగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ప్రతి విద్యార్థిని విద్యార్థులు చిన్నప్పటి చిన్నప్పటి నుంచే ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఏర్పరచుకోవాలి. ముందుగా ఎవరు వచ్చినా కూడా, నేను కానీ, మీ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కానీ, మా మిత్రుడు చంద్రశేఖర్ ఎవరు చెప్పినా కూడా చదవాలని చెప్తాం. చదువే మనకు ఆయుధం. చదువు లేకపోతే సమాజంలో మనకి విలువ లేదు. ఆ చదువుతో పాటు మనం మైండ్ ఫ్రెష్గా ఉండాలన్నా మరియు శారీరక దారుఢ్యం ఉండాలంటే కంపల్సరీ మీకు స్పోర్ట్స్ యాక్టివిటీ ఏదో ఒకటి మీరు కంపల్సరీ యాక్టివిటీ ఉంటేనే మీరు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. తద్వారా మీరు చదివింది బాగా అర్థమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పటి నుంచే చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ఏదో మీకు ఏదైతే రంగంలో మీకు ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ రంగం ఏర్పరచుకొని తద్వారా స్పోర్ట్స్లో కూడా మీరు రాణించాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటున్నా.